అన్న లాంగ్ నుంచి తీసుకోండి అన్న, లాంగ్ నుంచి.
మీ మీరు మీ ఇంట్లో ఎట్లనే తింటారా? మీ ఇంట్లో మీరు ఇట్లా తింటారా చెప్పండి. నాకు ఒక్కటే విషయం చెప్పండి. కడుక్కుంటారు కదా, కడుక్కోరా? ఎందుకు కడుక్కోరంటే వేరే వాళ్ళ ప్లేట్ కడిగింది మళ్ళీ మీరు మీ ఇంట్లో మీరే తింటున్నారు కదా, ఇక్కడైతే అందరు తింటున్నారు కదా, అందుకే కడుక్కోరు మీరు. హాట్ వాటర్ లో కడిగియండి, హైజీన్ గా ఇచ్చే బాధ్యత చూడండి. మీరు అంత కరెక్ట్ గా లేరు, నేను నేను చెప్తాను.
నమస్కారం అండి. ఇవాళ Rajiv Gandhi University Knowledge Technology students అందరికీ కూడా నమస్కారం.